హాయ్, అందరికీ నమస్కారం. Welcome to real news. ఈ ఆధునిక కాలంలో సైన్స్ చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా ప్రపంచంలో చాలా విషయాలు సైన్స్కు అంతు చిక్కడం లేదు. మానవుడు అంతరిక్షానికి వెళ్ళినా, ఎన్నో గ్రహాలను కనుగొన్నా వాటి మూలాలు మాత్రం స్పష్టంగా కనుగొనలేకపోయాడు. వైద్యశాస్త్రంలో సైతం అన్ని కృత్రిమ అవయవాలు మార్చే సైన్స్ ప్రాణం ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కనుగొనలేకపోతున్నాడు. కొంతమంది హేతువాదులు దేవుడు లేడు, సైన్సే అన్నీ కనుగొంటుంది అంటున్నారు. కానీ సైన్సుకి సైతం అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ లేపాక్షిలో ఉన్న వీరభద్రస్వామి ఆలయంలో డెబ్బై స్తంభాలు ఉన్న ఆలయం మొత్తం భారం కేవలం ఒక స్తంభం మోస్తుంది. ఆ స్తంభం కూడా భూమికి తాకకుండా అర్ధ అంగుళం పైకి ఉంటుంది. ఈ రహస్యాన్ని ఎంతోమంది పరిశోధించినా కనిపెట్టలేకపోయారు. ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ప్రసాదం తయారు చేయడానికి ఏడు కుండలను ఒకదానిపై ఒకటి పెడతారు. అందులో ప్రసాదం కింద కుండ నుంచి కాకుండా పైన కుండ నుంచి కిందకు ప్రసాదం తయారవుతుంది. ఆలయం పైన ఉన్న జెండా గాలి వైపు కాకుండా గాలికి వ్యతిరేక దిశలో గాలికి ఎదురుగా ఎగురుతుంది. రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తు ఉన్న ఆలయం పైన ఇప్పటి వరకు ఏ పక్షి వాలలేదు. ఆలయం పైన విమానాలు కూడా వెళ్ళవు. ఈ వింత ఏ సైన్సుకు అంతు చిక్కలేదు. మధ్యప్రదేశ్లో ఉన్న మాతంగేశ్వరి ఆలయంలో శివలింగం ప్రతి సంవత్సరం ఒక అంగుళం పెరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేకపోయారు. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న జ్వాలాముఖి ఆలయంలో తొమ్మిది జ్యోతులు ఎలాంటి ఇంధనం లేకుండా అనాదిగా వెలుగుతున్నాయి. ఇప్పటికీ ఆ రహస్యం రహస్యంగానే ఉంది. మహారాష్ట్రలో ఉన్న కైలాస ఆలయాన్ని ఒక పెద్ద కొండని తొలచి కింద నుంచి కాకుండా పైనుండి ఏడు లక్షల టన్నుల రాయిని తొలచి నూట యాభై సంవత్సరాలలో నిర్మించే ఆలయం కేవలం పదైదు సంవత్సరాల్లో నిర్మించారు. ఇది ఒక ఆశ్చర్యమే. ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ ఆలయం ఆరు నెలలు భక్తులకు దర్శనమిస్తుంది. మరో ఆరు నెలలు ఈ ఆలయం మూసివేస్తారు. ఆలయం మూసి ఉన్న సమయంలో మంచుతో కప్పబడి ఉంటుంది. ఆలయం మూసే ముందు అఖండ జ్యోతి వెలిగిస్తారు. ఆరు నెలల తర్వాత ఆలయం తెరిచి చూస్తే అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఇది ఎలా జరుగుతుందో పరిశోధకులకు కూడా తెలియడం లేదు.
ప్రపంచంలో ఉన్న ఎన్నో ఎత్తైన పర్వతాలను చాలామంది అధిరోహించారు. కానీ హిమాలయాల్లో ఉన్న కైలాస పర్వతాన్ని మాత్రం ఇంతవరకు ఏ మానవుడు అధిరోహించలేకపోయాడు. కారణం ఏంటో ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. వైద్య రంగంలో కనుగొన్న మానవ నిర్మాణాన్ని సైతం తమిళనాడులో ఉన్న చిదంబరం ఆలయం నిర్మాణం మానవ నిర్మాణాన్ని పోల్చే ఆధారాలు ఎన్నో ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. సైన్సు, టెక్నాలజీ అని చెప్పుకునే ఏ ఒక్క శాస్త్రవేత్త కూడా ఈ రహస్యాలను కనిపెట్టలేకపోతున్నారు. దీన్ని బట్టి చూస్తే మనకు కనపడని ఏదో అతీత శక్తి ఈ సృష్టిని నడుపుతుంది. అది ఆ భగవంతుడు అని నమ్మక తప్పదు.